ఓం శ్రీ సాయిరామ్. మనందరం బ్యాంక్ ATMను చూసాము కదా. అయితే మనము చూసే బ్యాంకుల వలె కాక ప్రత్యేకమైన భగవంతుడి యొక్క యూనివర్సల్ బ్యాంక్ గురించి స్వామి చెప్పిన విషయాల గురించి తెలుసుకుందాం. విశ్వ బ్యాంకుకు ప్రత్యేకంగా పని వేళలు లేవు. ఇది 24 గంటలు 365 రోజులు పనిచేస్తుంది. ఈ బ్యాంకు మేనేజర్ పేరు చిత్రగుప్తుడు. చిత్ర అనగా చిత్రమైన, గుప్త అనగా రహస్యము అని అర్థం. చిత్రగుప్తుడు రికార్డ్స్ అన్నిటినీ చాలా రహస్యముగా నిర్వహిస్తూ ఎవరికి ఎంత బ్యాలెన్స్ ఉంటుందో ఎవ్వరికి చెప్పడు. సాధారణ బ్యాంకుల వలె కాక ఈ బ్యాంకుకు నెట్వర్క్ ప్రాబ్లమ్స్ ఇంకా సిస్టమ్ డౌన్ వంటి సమస్యలు ఉండవు. కనుక ఇది ఎప్పుడు ఏ ఆటంకం లేకుండా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. మనము బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేస్తాము. దానివల్ల మనము వడ్డీ పొందుతాము. మరి మనము చేసే మంచి పనులు విశ్వ బ్యాంకులో మనము వేసే డిపాజిట్ వంటివి. వీటి వల్ల వచ్చే ఫలితములు డిపాజిట్లపై వచ్చే వడ్డీ వంటిది. క్రెడిట్ లిమిట్ ఉన్నంత వరకు, అనగా సత్కర్మల ఫలితము ఉన్నంత వరకు మనము ఆనందాన్ని అనుభవించవచ్చు. అయితే మనము స్వంతంగా డిపాజిట్ చేయకపోయినా తాత తండ్రులు మనకు ఇచ్చిన ఆస్తిని బ్యాంకులో తాకట్టు పెట్టుకొని సొమ్మును తెచ్చుకోవచ్చు. ఈ విశ్వ బ్యాంకులో కూడా ఈ జన్మలో మనము ఏ పుణ్యం కార్యములు చేయనప్పటికీ పూర్వజన్మలలో చేసిన సత్కర్మల ఫలితమును ఈ జన్మలో అనుభవించవచ్చు. అందువల్లనే కొందరు ఈ జన్మలో ఏ మంచి పని చేయకపోయినా, ఎవరికి సహాయం పడకపోయినా అన్ని సుఖాలను అనుభవిస్తూ ఉంటారు. కొందరికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు. బ్యాంకులో తాకట్టు పెట్టి తెచ్చుకోవడానికి బంగారం, ఇల్లు ఏది ఉండదు. కానీ ఎవరైనా ధనవంతుడైన వ్యక్తి గ్యారెంటర్గా ఉంటే మనకు బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారు. అలాగే మనము చేసిన ఈ జన్మలోని సత్కర్మల ఫలితములు లేకపోయినప్పటికీ, పూర్వజన్మలోని ఫలములు లేకపోయినప్పటికీ మనము స్వామి నీవే దిక్కు అని శరణు వేడినప్పుడు స్వామి మనకు గ్యారెంటర్గా ఉండి అనుగ్రహాన్ని ఇస్తారు. మనము ఏదైనా ఒక ప్రాజెక్టును చేపట్టినప్పుడు మన వద్ద సరిపడిన ధనము లేనప్పుడు సాధారణ బ్యాంకులు తమకు విశ్వాసం కలిగిన వారికి ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయాన్ని ఇస్తాయి. భగవంతుడు కూడా తనకు ప్రేమించే వారికి అవసరమైనప్పుడు ఓవర్ డ్రాఫ్ట్ను ఇస్తాడు. దీనినే మనము భగవంతుని మహిమ అంటాము.
బ్యాంకులో మనము కరెన్సీ నోట్లు మంచి వాటిని డిపాజిట్ చేయవచ్చు. అలాగే నలిగిన వాటిని, చిరిగిన వాటిని ఇచ్చి మంచి వాటిని పొందవచ్చు. అలాగే ఈ విశ్వ బ్యాంకులో మన యొక్క మంచి గుణాలు లేదా నైపుణ్యాలు అనగా చక్కగా పాడటం, బాగా చదవడం వంటి భగవంతుడికి సమర్పిస్తే మనము ఎంతో వినయవంతులుగా ఉంటాము. అదే మన చెడ్డ గుణాలు కోపము, ద్వేషము వంటి వాటిని డిపాజిట్ చేసేస్తే ఇంకా మనకు ఆ చెడ్డ గుణాలు ఉండవు. ఉదాహరణకు మనము కోపము డిపాజిట్ చేశామనుకోండి, నేను ఇంకా ఎవ్వరిపై కోపగించకూడదు అనుకుని కోపాన్ని విడిచిపెట్టవచ్చు. చూసారా విశ్వ బ్యాంకులో ఎన్ని విషయాలున్నాయో? కనుక మనం మానవతా విలువతో జీవించి భగవంతుని యొక్క బ్యాంకులో బ్యాలెన్స్ పెంచుకోవచ్చు. సాయిరామ్.